చాలామంది ప్రమాదాన్ని పసిగట్టగలం అనుకుంటారు. కాని అసలైన ప్రమాదం నిశ్శబ్దంలో దాగి ఉంటుంది.
నువ్వు ప్రతిరోజూ వాటిని దాటి వెళ్తావు. చిరునవ్వులు, మర్యాద, సాధారణ ముఖాలు. మరి నువ్వు వాటి వెనుక ఉన్నదేంటో ఎప్పుడూ గమనించవు.
కొన్ని మనసులు వెనుక బాధ దాగి ఉంటుంది. అది ప్రపంచానికి కనిపించదు. కొన్ని గాయాలు ఎప్పటికీ మానవు. అవి పెరుగుతాయి.
ఆ అంధకారం చివరకు పైకి తేలినప్పటికీ అది చప్పుడు చెయ్యదు. నిశ్శబ్దంగా ఉంటుంది. ఇలా.
ఇవన్నీ మనం పట్టించుకోని కథనాలు. మనం గుసగుసలాడే, మనం ఆలోచించే కథనాలు. కానీ మనకు ఎప్పటికీ పట్టవు.
ఇది నిన్ను భయపెట్టడానికో బాధపెట్టడానికో కాదు. ఇది స్పష్టత వైపు ప్రయాణం. ఎందుకంటే నువ్వు చీకటిని అర్థం చేసుకున్నప్పుడే నీలోని కాంతిని నువ్వు కాపాడుకోగలవు. జాగ్రత్తగా ఉండు, మెలకువగా ఉండు, మనిషిగా ఉండు.